Hello friends, Gundeninda Gudigantalu serial నవంబర్ thirteenth ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో రవిని ఎలాగైనా ఇంటికి తీసుకురావాలని ప్లాన్ చేస్తారు కదా, అలాగే మీనాని రవి మీనాని బాలుని కూడా వాళ్ళ అత్తగారింటికి పంపించడానికి అయితే ఈరోజు ఎపిసోడ్లో జరుగుతుందండి. అలాగే బామ్మగారు ఫోన్ చేస్తారు. ఈరోజు ఎపిసోడ్ అదే. ఈరోజు ఎపిసోడ్ చూడబోయింది. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయండి. ఇప్పుడైతే ఈరోజు జరగబోయే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. మనోజ్ రోహిణి రెడీ అయ్యి కిందకు వస్తారు. ఇంకా టీ పెట్టలేదా అంటూ ప్రభావతిని అడుగుతాడు మనోజ్. ఆవిడ గారు ఇంకా నాకే టీ ఇవ్వలేదు, మామయ్య ఇంట్లోకి రానిచ్చారు కదా కాబట్టి ఆయనకు మాత్రమే సేవలు చేస్తుందంట అంటూ మీనాన్ని టార్ కావాలనే టార్గెట్ చేస్తూ మాట్లాడుతుంది ప్రభావతి. మీకు టీ కావాలంటే నేను ఇస్తాను అత్తగారు, ఇంకెవరికైనా కావాలంటే రోహిణి చేసి పెడుతుందని చెప్పి మీనా పనిచేసి వెళ్ళిపోతుంది. అప్పుడు మౌనిక అంటుంది, ఎందుకు వదిన రోహిణి వదిన చేసిన ఏబీసీ జ్యూస్ ఉంది కదా అది తాగుతాడులే అనగానే ఆ జ్యూ ఆ జ్యూస్ పేరు వినగానే ప్రభావతి కంగారు పడుతుంది. నేను ఇప్పుడు జ్యూస్ కావాలని అడిగానా, నన్ను ఎందుకు అందులో చేరుస్తున్నావు అంటూ మాట మార్చేస్తుంది ప్రభావతి. అంటే ఏంటి ఈ జ్యూస్ గురించి అందరూ అలా ఎక్కిరిస్తున్నారు, దాంట్లో ఎన్ని పోషకాలు ఉంటాయో తెలుసా అని చెప్పి రోహిణి అయితే ఫీల్ అవుతుంది. ఇంకెంతలో సత్యం గారికి వాళ్ళ అమ్మగారు అయితే ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి అనారోగ్యం గురించి ఎంక్వైరీ చేస్తుంది. తనకు నాకు గుండె నొప్పి కాకుండా జ్వరం అని మా అమ్మతో చెప్పాను, అబద్ధం ఆడతాడు సత్యం. అప్పుడే అక్కడికి బాలు ఎంట్రీ ఇస్తాడు. బాలుతో మాట్లాడతానని వాళ్ళ అమ్మగారు అనడంతో ఫోన్ కొడుక్కిస్తాడు. సత్యం జ్వరం అన్నాడని తెలియక నీకంతా తెలిసిపోయిందా షీలా డార్లింగ్, రవి వల్లే జరిగిందని బాలు నిజం బయట పెట్టబోతాడు. కంగారుగా బాలు నోరు మూసేస్తుంది మీనా. అమ్మమ్మకు అక్కడ జరిగినవేవి తెలియదు అని బాలుకు చెప్తుంది. వాళ్ళ నాన్నకి ఏం కాలేదని బాలు కూడా మాట దాటేస్తాడు. ఇంకా ప్రభావతిపై సత్యం వాళ్ళ అమ్మ సెటర్లు వేస్తూ ఉంటుంది. సత్యాన్ని సరిగా చూసుకోవడం ప్రభావతికి చేత కాదని మీనా ఎలా ఉందని బాలుని అడుగుతుంది. అమ్మమ్మ కానీ బాలు సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటాడు. మళ్ళీ మీనాతో ఏమన్నా గొడవ పడ్డావా అని అడుగుతుంది. ఆ బస్తమానం ఆవిడతో గొడవ పడ్డవే నాకు పని అని మీనా ఫోన్ ఇస్తాడు బాలు. మీ అతని నిన్ను ఇంకా రాచిరంపాన్ని పెడుతుందా అని మీనా అని అడుగుతుంది. అమ్మమ్మ అమ్మమ్మ అత్తయ్య మాటలు ప్రభావతి సహించలేకపోతుంది. మీనా ఇంట్లో ఎలాంటి గొడవలు పెట్టిందో ఇప్పుడే మొత్తం చెప్తానంటూ ఆవేశపడుతుంది. ఆమె ఆవేశాన్ని సత్యం కంట్రోల్ చేస్తాడు. అప్పుడు ఇంకా రవికి మంచి సంబంధం చూశానురా సత్యం అంటుంది అమ్మ అమ్మమ్మ గారు. ఆ అమ్మాయిని చూడటానికి వస్తారా అని అడుగుతుంది. అమ్మకి ఏమని సమాధానం చెప్పాలో తెలియక అమ్మ తర్వాత మాట్లాడుకుందామని చెప్పి టాపిక్ డైవర్ట్ చేస్తాడు సత్యం. కొడుకుని చూడాలని ఆరాట పడుతుంది, కానీ ఊరికి ఇప్పుడు వెళ్ళడం కుదరదని చెప్పి ప్రభావతి సైకిల్ చేస్తుంది. ఒరే దీపావళికి అందరూ ఇక్కడికి రావచ్చు కదరా, అందరూ కలిసి ఇక్కడ పండగ చేసుకుందాం అంటే ప్రభావతి అక్కడి నుంచి సైకిల్ చేస్తూ ఉంటుంది, వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని చెప్పి. ఏంట్రా నీ పెళ్ళం అక్కడి నుంచి రాకుండా సైకిల్ చేస్తుందా ఏంటి అని గమనిస్తుంది ఆవిడ. అదే మాట చెప్పి ఫోన్ కట్టేసి, అమ్మ రేపు సంక్రాంతికి ఎలాగో వస్తాంగా, అప్పుడు వస్తాంలే ఇప్పుడు వద్దులే అని చెప్తుంది. అలాగే నేను పిల్లల నలుగురికి మొదటి దీపావళి కదా బట్టలు పంపించాను, డబ్ బట్టలు కొనుక్కొనరా డబ్బులు పంపించాను అని చెప్తుంది. అమ్మమ్మ పంపించిన డబ్బులతో పాటు నేను కొన్ని ఇస్తాను, వాటితో పాటు మీరు బట్టలు కొనుక్కోండి అని చెప్పి బాలు మనోజులతో సత్యం అంటాడు. ఇప్పటికే మందుల కోసం చాలా ఖర్చు అయింది, ఇప్పుడు బట్టలు కూడా వద్దండి, వద్దు వద్దు మామయ్య గారు, మాకు కొత్త బట్టలు లేకపోయినా ఏం కాదని మీనా అంటుంది. మనోజ్ మాత్రం డబ్బులు ఇవ్వాల్సిందే అని పట్టుబడతాడు.
అప్పుడు బాలు అంటాడు, రే నువ్వు కూడా సంపాదిస్తున్నావు కదరా, ఆ డబ్బులతో కొనుక్కోవచ్చు కదరా అంటాడు. ఇంకా రవి శృతిని కూడా దీపావళికి ఇంటికి పిలుద్దామని ప్రభావతి అంటుంది. రవి పేరు వినగానే బాలు కోపం పట్టలేకపోతాడు. రవి ఇంట్లో అడుగు పెట్టాలని చూస్తే గుమ్మలోనే వాడి కాళ్ళు అక్కడ నరికేస్తానని చెప్పి కోపంగా అంటాడు బాలు. రవి శృతి వస్తే తమ గౌరవం కూడా తగ్గిపోతుందని భయపడ్డ మనోజ్ కూడా వాళ్ళు రావడానికి వీల్లేదని అంటాడు. అయినా తప్పు చేసిన మీనానే ఇంట్లోకి రానివ్వగా లేనిది రవి వస్తే తప్పేంటని ప్రభావతి వాదిస్తుంది. కానీ బాలు వినడు. ఇన్ని తప్పులు చేసిన నీ పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకోగా లేనిది రక్త సంబంధం తమ్ముడిని ఎలా వదిలేస్తావురా అని చెప్పి ప్రభావతి అయితే అంటుంది. ఇంకా బాలు అలా అని చెప్పేసి వాడు వస్తే ఊరుకోను అని చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా మనోజ్ కూడా తన మాట తను చెప్పేసి వెళ్ళిపోతాడు. ఇంకా వాళ్ళ అమ్మ దగ్గర తీసుకున్న పాతిక వేలుని రోహిణి లోపల బట్టలు మడత చేసుకుంటే లోపలికి వెళ్ళి బోనస్ అంటూ రోహిణికి ఇస్తాడు. షోరూమ్ కోసం నువ్వు ఎన్నో కార్లు అమ్మి ఉంటావు కదా, నీ కాకుండా ఎవరికి బోనస్ ఇస్తారంటూ భర్తను పొగుడుతుంది రోహిణి. సంక్రాంతికి కూడా బోనస్ అడుగు అంటుంది. ఈసారి ఎవరినెత్తిన చేయబెట్టాలా అని మనోజ్ ఆలోచనలో పడతాడు. ఇంకా దినేష్కి యాభై వేలు ఇస్తానని మాటిచ్చిన రోహిణి ఇరవై ఐదు వేలు సర్దుబాటు కావడంతో కంగారు పడుతూనే అతన్ని కలుస్తుంది. రోహిణి అందరిని చూసి దినేష్ ఫిదా అవుతాడు. ఎలా ఉన్నావు కళ్యాణి, అత్తగారింట్లో అందరూ నిన్ను నమ్మేశారా కళ్యాణి అంటూ దినేష్ అడుగుతాడు. అవన్నీ నీకు అనవసరం అంటూ తను తీసుకొచ్చిన ఇరవై ఐదు వేలను ఆయనకి అతడికి ఇస్తుంది రోహిణి. నేను అడిగింది యాభై వేలు కదా అని దినేష్ అంటాడు. నా దగ్గర ఉంది ఇంతేనని చిరాగ్గా రోహిణి సమాధానం చెప్తుంది. నీ భవిష్యత్తు నీ చేతిలో, నీ భవిష్యత్తు నా చేతిలో, నీ చరిత్ర మొత్తం నాకు తెలుసని చిరాకు పడితే నీకే నష్టం అని చెప్పి రోహిణికి దినేష్ వార్నింగ్ ఇస్తాడు. ఎక్కువగా మాట్లాడకుండా ఇచ్చింది తీసుకో అని చెప్పి దినేష్కి వార్నింగ్ ఇస్తుంది. మాట కాదంటే నీకే నష్టం అని దినేష్ భయపెట్టడంతో రోహిణి తగ్గుతుంది. ఇంకా ఇరవై ఐదు వేలు ఇవ్వాల్సిందేనని చెప్పి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంకా వాళ్ళది అయిపోయిన తొందరగా వెళ్ళు అనగానే వాళ్ళది అయిపోయిన తర్వాత మీనా వాళ్ళ అమ్మగారు భయం భయంగానే కూతురు ఇంటికి వస్తుంది. నువ్వెందుకు ఇక్కడికి వచ్చావమ్మా అని చెప్పి మీనా కంగారు పడుతుంది. నువ్వు ఇంట్లో అడుగుపెట్టడానికి వీల్లేదని మీనా వాళ్ళ అమ్మగారిని ప్రభావతి అడ్డుకుంటుంది. నువ్వు ఇంట్లోకి వస్తే మా మనశ్శాంతి మొత్తం దూరం అవుతుంది, నీ కూతురు పుణ్యమా అని పోలీస్ స్టేషన్ హాస్పిటల్ అన్నీ చూసామని చెప్పి ప్రభావతి నోరు పారేసుకుంటుంది. ఇంటి గడపలో అడుగుపెట్టిన మనిషిని అవమానించడం సంస్కారం కాదని ప్రభావతి మాటల్ని అడ్డుకుంటాడు సత్యం. అత్తయ్యతో బాలు పొడి పొడిగా మాట్లాడుతూ ఉంటాడు. దీపావళి బాలు మీనాను ఇంటికి పిలవడానికి వచ్చానని మీనా వాళ్ళ అమ్మగారు అంటారు. మీనా పుట్టింటికి వచ్చేది లేదని బాలు అంటాడు. ఒక మార్వాడి సేటుతో గొడవ పడుతుంటూ వాళ్ళ బాలు రానని చెప్తే వాళ్ళ నాన్నగారు పంపిస్తానంటారు. ఇంకా ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. కమింగ్ అప్లో ఫైనాన్సర్ ఆఫీసర్తో గొడవ పడతాడు కదా బాలు, కారు రెంట్ను ఆయన బలవంతంగా తీసుకెళ్తారు. షాపింగ్కి వెళ్ళి చీరలు కొనుక్కొని అయిపోయిన తర్వాత కారుని రౌడీలు పంపించి తీసుకె బలవంతంగా తీసుకెళ్తాడు. దీనికి ఇదంతా కారణం నువ్వేనని మీనాన్ని నిందిస్తాడు. ఇప్పుడు సంతోషంగా ఉందా, ఇప్పుడు దీపావళి జరుపుకుందాం అంటూ తన మాటలతో మీనాని అయితే హర్ట్ చేస్తూ ఉంటాడు. ఇంక ఈరోజు సీరియల్ ఇక్కడితో అయిపోయిందండి. చూద్దాం రేపటి ఎపిసోడ్లో మరి రవి ఇంటికి వస్తాడా లేదా ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.